హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే సంక్రాంతి వ్లాగ్ అండి. ఇప్పుడైతే మేము అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం, హాలిడేస్ కానీ వచ్చాము. సో ఇదైతే భోగి రోజు అనమాట. పిల్లలకి భోగి పండ్లు వేస్తూ ఉన్నాము. రేణి పండ్లు ఎక్కడ దొరకపోయినా కానీ వెతికి మరీ తీసుకొని వచ్చి పిల్లలకైతే వేస్తామన్నమాట. అంటే ఈ టైంలో డిమాండ్ ఎక్కువ కదా, దొరకవు, అయిపోతాయి. అయినా కానీ ఎక్కడో ఒక చోట అయితే తీసుకొని వచ్చి అయితే పిల్లలకైతే రేగి పళ్ళు వేస్తాము. ఇంకా స్నానం చేపించేటప్పుడు కూడా బకెట్లో వేసి చేపిస్తామండి. స్నానం చేపించేటప్పుడు కూడా చాలామంది పిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా భోగి పండు అయితే వేస్తారు. సో మేము కూడా వేసామన్నమాట భోగి రోజు. పిల్లలైతే ఎగ్జైటింగ్ ఉన్నారనమాట, ఏందో వేస్తున్నారు మా మీద అని. సో ఇది భోగి రోజు నైట్ అనమాట. బయట అమ్మ అంతా క్లీన్ చేసి ముగ్గు వేస్తుంది. ఇప్పుడైతే పేడతో అలుకుతుందండి. ముందైతే ఎక్కడ దొరికినా కానీ అడిగి మరీ తీసుకొని వచ్చి పేడతో అలికేదనమాట. ఇప్పుడు ఎక్కడ దొరుకుతుందండి పేడ అనేది, దొరకడమే లేదు. కలర్స్ వచ్చేసాయి, ప్యాకెట్స్, ఆర్టిఫిషియల్ ప్యాకెట్స్ అయితే వచ్చేసాయి. వాటితో అయితే అలికేస్తున్నారు. అమ్మ కూడా అలాగే అలుకుతుంది అనమాట. కానీ కొన్ని ఫెస్టివల్స్కి ఉగాది, వినాయక చవితి వీటికైతే అడిగి మరీ తీసుకొని వచ్చి పేడ అంతా అలికి వేస్తుందన్నమాట. సో ఇప్పుడు కూడా వేరే వాళ్ళని అడిగి, అది కూడా ముందు దొరకలేదు, నైట్ వెళ్ళి 7కి అలా వెళ్ళి మరీ అడిగి తీసుకొని వచ్చిందనమాట, ఉందా అని. సో అదృష్టం కొద్దీ అయితే ప్యాడ్ అనేది ఉందన్నమాట. సో ఇప్పుడంతా అలుకుతోందండి. ఇంటి ముందరే కాకోకుండా మొత్తం అంతా అలికేస్తుందన్నమాట. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు అలికేస్తుంది. ఎంత ఓపికతో అలుకుతారు. ఇంకా పల్లెకి వెళ్ళి అలకాలన్నమాట. కానీ అమ్మకు కొంచెం హెల్త్ బాగాలేదు ఇప్పుడు. సో అందుకు పల్లెకి అనేది వెళ్ళలేదు. లేకపోతే కనుక అక్కడ అంతా క్లీన్ చేసి అలికేసి వచ్చేది. ఇంకా బాగాలేదు కాబట్టి కొద్దిగా మనం పని తగ్గించుకోవాలని మేము చెప్తూనే ఉంటామన్నమాట. పని తగ్గించుకో అమ్మా అని. అయినా కానీ వినరు వీళ్ళు, ఎంత చెప్పినా కానీ అంతే. సో ఇప్పుడైతే అంతా అలికేస్తుంది చూడండి, ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు. ఇక్కడ ఏంటంటే ఈ మధ్య పాములు అనేవి కొద్దిగా ఎక్కువ వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఎక్కువ ఇల్లులు కడుతున్నారనమాట. అందుకు ఖాళీ ప్లేస్లలో చెట్లన్నీ ఎక్కువ పెరిగేసి పాములు అనేవి ఎక్కువ వచ్చేస్తున్నాయి అన్నమాట. అయినా జాగ్రత్తగా ఉండమని చెప్తూ ఉన్నాము. సో ఇప్పుడైతే అమ్మ అంతా అలికేసింది. ఇప్పుడు ముగ్గు అనేది సెలెక్ట్ చేసుకుంటుందన్నమాట, ఏ ముగ్గు వేయాలి ఏంటి అని. ఇలా ముగ్గులైతే రాసి పెట్టుకుంది ఒక బుక్లో. మా అక్క ఉంటే మా అక్క వేసేదన్నమాట. నేనైతే కూర్చోవడమే, ఏం పని చేసేది ఏం ఉండదు. ముగ్గులైతే నాకు అస్సలు రావన్నమాట. మా అక్క వాళ్ళు లేరు కాబట్టి మా అక్క ఉండింటే మా అక్క వేసేది. ఇలాగే మా అక్క కూడా అంతే బుక్ చూసి వేసేదన్నమాట. ఇలా బుక్లో అన్నీ రాసుకుంది అమ్మ అయితే, టెన్షన్ పడకుండా పండగలు వచ్చినప్పుడు. సో ఇప్పుడైతే సెలెక్ట్ చేసుకున్నారు ముగ్గుని. హేత్వి చెప్పింది ఇది వెయ్యి అమ్మమ్మ అని. సో హేత్వి చెప్పిన ముగ్గు వేస్తుందన్నమాట. ఇక్కడ ముగ్గు స్టార్ట్ చేయగానే మా చిన్నోడు అమ్మమ్మ అద్దాల ముగ్గు వేస్తోందమ్మ అని చెప్తున్నాడు అనమాట. వాడికి టక్కని అది అద్దాల్లాగా ఉంది అనేది ఎలా ఐడియా వచ్చిందో ఏమో తెలియదు, వెంటనే చెప్పేశాడనమాట అమ్మ అలా ముగ్గు వేయగానే. సో ఇక్కడ మా చిన్నోడిని టైం అప్పటికే 10 పైన అయిపోయింది. మా చిన్నోడిని నిద్రపోచ్చేలోపు అమ్మ ఒక ముగ్గు అయితే వేసేసిందనమాట. ఇంకా అయిపోలేదు, ఆగు వీడియో తీయకు అని చెప్తుంది నాకైతే. లేదులేమ్మా ఇప్పుడు కొద్దిగా తీసుకుంటాను, తర్వాత తీసుకుంటాలే అని చెప్తున్నాను అనమాట. మా అమ్మ వేసేంత వరకు మా హేత్వి మేల్కొనే ఉంది పడుకోకుండా. మధ్యలో పడుకోపెట్టినా కానీ మళ్ళీ లేసి వచ్చేసిందనమాట. సో సరేలే తనకు గుర్తుంటుంది పండగ అట్లా అని నేను కూడా గమ్మునైపోయాను. ఇక్కడైతే ముగ్గులైతే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చాయండి. అమ్మ అయితే ఇక్కడ ఏం చేసిందంటే గుమ్మడికాయ వేయమంటే యాపిల్ లాగా వేసిందనమాట. ఆటికి అమ్మమ్మ హేత్వి చెప్పిందంట, అమ్మమ్మ నువ్వు యాపిల్ లాగా వేసావమ్మా అమ్మమ్మ అని. అమ్మకి ఐడియా రాలేదనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ అన్నీ వేసేసింది. మా హేత్వి చూడండి మేల్కొనే ఉందన్నమాట. మనకి మన ముగ్గుల కంటే పక్కింటి వాళ్ళ ముగ్గుల మీద ఇంట్రెస్ట్ కదా. సో మేము పక్కింటి వాళ్ళ ముగ్గులు చూడడానికి వెళ్ళాము, ఎలా వేశారు ఏంటి అని అవి కూడా చూపిస్తాను నేను ముగ్గులు. సో మధ్య మధ్యలో మా హేత్వి కూడా వాళ్ళు ఏ ముగ్గులు వేస్తున్నారు ఏంటి అని పోయి చూసేసి వస్తూ ఉందంట. నేనైతే లోపల ఉన్నాను, చిన్నోడిని నిద్రపుతుంటే. సరే అయిపోయినాయి కదా ఒకసారి చూసొద్దామని వచ్చాము. బాగా వేశారు వీళ్ళు కూడా, చాలా పెద్ద ముగ్గు వేశారనమాట. ఒక ముగ్గులోనే అన్నీ వేసేసారు వాళ్ళు, గుమ్మడికాయ, భోగి మంటలు అన్నీ. వాళ్ళ ముగ్గు చూడగానే అమ్మకు అయ్యో నేను రాంగ్ వేశానని మా అమ్మ సరి చేస్తుందన్నమాట. ఇక్కడ గుమ్మడికాయని నీట్గా వేస్తుంది, గుమ్మడికాయ షేప్ని. మనకు ఒక్కసారి అంతే గుర్తుండదు కదా, మర్చిపోతూ ఉంటాము. సో అలా అమ్మ కూడా ఇప్పుడు సెర్చ్ చేస్తుంది, నీట్గా వేసేసిందండి. ఇది మార్నింగ్ అండి, మార్నింగే లేసిందనమాట అమ్మ, 4కే లేసింది. సో ఇక్కడ గొబ్బెమ్మలు పెట్టి పూజ చేయడానికి అన్ని పూలు అవన్నీ పెడుతుందన్నమాట. మార్నింగే లేచి ప్రసాదాలన్నీ చేసేసింది. మనం ఒక్క పని చేసేది ఏం ఉండదండి. మార్నింగ్ లేట్గా లేవడము, స్నానం చేసి రెడీ అవ్వడం, ఇంతే తప్పించి ఏం పని ఉండదు. అమ్మనే చేసుకుంటుంది అన్ని పనులు. సో పూజ అనేది స్టార్ట్ చేసేసింది చూడండి. నేను లేచి పిల్లలకి బాత్ చేపించేసానమాట. పిల్లల్ని అయితే రెడీ చేపించేసాను. ఇది ఆన్లైన్లో పెట్టాము ఆజియోలో. అలా చిన్నోడికి కూడా ఈ కుర్తా వేసి రెడీ చేసేసాను అనమాట. ఇద్దరు రెడీ అయిపోయారు. వాడు చూడండి మా బింగో అంటే లాగిందనమాట, దానికి ఏడుస్తున్నాడు చూడండి. ఫోటోకి స్టిల్ ఇవ్వరా అంటే ఏమి స్టైల్ కొడుతున్నారు. అందులో మా అమ్మ తులసి చెట్టుకు పూజ చేయడానికి వెళ్ళిందనమాట. సో అందుకు మా అమ్మని చూస్తూ ఉన్నాడు వాడైతే. సో పూజ అంతా అయిపోయింది. ఇంకా ఇక్కడ భోంచేయడానికి అనమాట 10కి అలా. సో అన్నీ చూపిస్తున్నాను ఏమేం చేసింది అని. చిత్రాన్నం, వైట్ రైస్, ఇంకా ఓలిగ రసం. నాకు ఈ ఓలిగ రసం అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఇంకా ఓలిగలు, పప్పు అవన్నీ చేసిందనమాట. అప్పడాలు మర్చిపోయింది, యాక్చువల్లీ చెయ్యాలి కానీ మర్చిపోయింది అనమాట హడావిడిలో. ఒక మనిషి ఇన్ని చేసుకోవాలంటే గుర్తుండవు కదా, సో మర్చిపోయిందనమాట వడియాలు, అప్పడాలు అలా. సో ఇది మా పూజ రూమ్ అండి. అమ్మ నీట్గా పెట్టేసింది అన్నీ.
కడుక్కోవడానికి టైం పడుతుంది అనమాట, అన్ని పెడుతుంది. ఇంకా చాలా ఫొటోస్ అనేవి పక్కన పెట్టేసింది. సో ఇక్కడ ఏంటంటే పూజ అంతా అయిపోయింది, భోంచేసాము. మధు వాళ్ళు పులివెందులకు వెళ్తున్నారనమాట. నేను ఇక్కడే ఉంటాను అమ్మ వాళ్ళ ఇంట్లో, మధు పులివెందులకు వెళ్తున్నాడు. సో అందుకు ఇది కనుమ రోజుకి కోడి అని తీసుకెళ్తున్నారనమాట. ఇలా కవర్లో పెట్టి బాక్స్లో పెట్టి తీసుకెళ్తున్నారు, కార్ అంతా పాడు చేస్తుందని. ఇక్కడ మా చిన్నోడు చెప్తున్నాడు చూడండి, ఎలా కోస్తారా కోడి అంటే ఇలా అని చూపిస్తున్నాడు. హేత్వి కూడా అదే చెప్తుంది చూడండి, ఇలా కోస్తారు అని. వాడికి ఏంటంటే గూగుడులో గోట్ కోసిండేది ఇప్పటికీ గుర్తుందనమాట, ఎలా కోసారు ఏంటి అని. సో అదే చెప్తున్నాడు. ఇక్కడ ఏంటంటే మా మామ ఇమిటేట్ చేస్తున్నాడు, మా మామ ఎలా చేస్తే అలా చేస్తున్నాడు అనమాట. సో ఇక్కడైతే మధు వాళ్ళు రెడీ అయిపోయారు. మాకైతే ఎంత లగేజ్ ఉంటుందంటే అంత లగేజ్ ఉంటుందండి. ఒక్కడే వెళ్ళినా కానీ ఎంత లగేజ్ ఉంది చూడండి. పులివెందుల్లో హేత్విది ఒక బ్యాగ్ అయితే దింపేస్తారు, ఇచ్చేస్తారనమాట. అయినా కానీ ఎంత లగేజ్ ఉందో. ఇక్కడ చూడండి, టియాన్ష్ని మా నాన్న బయటికి తీసుకెళ్తున్నాడు, ఎందుకంటే వాళ్ళు పోయినప్పుడు ఏడుస్తాడని. అందుకు మా నాన్న అయితే టియాన్ష్ని బయటికి తీసుకెళ్తున్నాడు అనమాట ఒక రౌండు. ముందు నిలబడుకునేవాడు కాదు వాడు, ఇప్పుడు అలవాటు చేస్తున్నారనమాట స్కూటీలో నిలబడేకి. వాడు నిలబడితే నాకు కూడా చాలా బెనిఫిట్ అండి, హేత్వికి ఇబ్బంది అవుతుంది. ఎవరైనా ఒకరు ఇంట్లో ఉంటేనే హేత్విని స్కూల్లో వదిలిపెట్టేకి పిలుచుకొచ్చేకి అవుతుందన్నమాట. లేకుంటే హేత్విని టైమింగ్స్ కానీ అలా ఇదైపోతుంది. అందుకు మధు కూడా తొందరగా వెళ్ళి పిలుచుకురావడము ఇలా అవుతుందండి. అదే వాడు నిలబడితే కనుక వాడిని పిలుచుకొని వెళ్ళి హేత్విని పిలుచుకొని రావచ్చు, వదిలిపెట్టచ్చు. మధు కూడా బర్డన్ అనేది తగ్గుతుందన్నమాట. సో అందుకు కొంచెం అలవాటు చేస్తూ ఉన్నాం వాడిని కూడా అలా పట్టుకోవడానికి. అలా ఇక్కడైతే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారండి, బాయ్ చెప్పేస్తున్నారు. మా టియాన్ష్ అయితే అప్పుడు చూడలేదు కదా, తర్వాత అడిగాడు అనమాట నాన్న ఏడి అని. హేత్వి మీద కోపం పెట్టేసుకున్నాడు, అక్క కావాలా వద్దా అంటే వద్దు అని చెప్తున్నాడు అనమాట. కానీ మళ్ళీ అడిగాడు అక్క కావాలి అని. మధునైతే ఎక్కువ అడుగుతున్నాడు నాన్న కావాలి నాన్న కావాలి అని. ఇక్కడైతే చెప్పులు వేసుకొని బయటికి వెళ్తున్నాడు అనమాట. వాడికి ఇంకా టైంపాస్ అవ్వడం లేదు, చాలా డల్ అయిపోయాడు హేత్వి లేకుంటే. చాలా టైంపాస్ అయితే అస్సలు కాలేదు వాడికి. అందుకు నన్ను కూడా సతాయిచ్చేస్తున్నాడు అనమాట, ఎత్తుకో అమ్మ అని, లేదా నా దగ్గరే ఉండడము ఇలా చేస్తున్నాడు. ఇంకా మా నాన్నకు చెప్పానమాట, అలా పిలుచుకొని వెళ్ళు నాన్న అట్లా బయటికి, పాపం వాడికి పొద్దు పోలేదు, పిలుచుకొని వెళ్ళు అని. సో నేను కూడా ఏంటంటే కొద్దిసేపు మిద్ది పైకి అలా తీసుకెళ్తానమాట.
ఆడించుకోవడానికి. అలా ఇక్కడ చూడండి వాడు ఆడుకుంటూ ఉన్నాడు. నేను ఏవైనా బట్టలు ఆరేసేటప్పుడు కానీ బట్టలు తీసుకొచ్చేటప్పుడు కానీ వాడిని తీసుకెళ్తాను అనమాట, వాడికి టైంపాస్ అవ్వాలి అని. సో ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఇది ఈవినింగ్ స్నానం చేపించి రెడీ చేసేసాను. టీ షర్ట్ వేసుకోరా అంటే నాకు జీన్స్ ప్యాంట్ కావాలమ్మా అన్నాడు. సరే అని జీన్స్ ప్యాంట్ వేసేసరికి అది వాడికి కొంచెం లూజ్ ఉందన్నమాట. అది టైట్ చేసుకోరా అంటే ఆహా లేదని అట్లే ఉంటున్నాడు. ఇంకా మా నాన్న సెర్చ్ చేస్తున్నారనమాట. ఇక్కడైతే చాలా డల్ అయిపోయాడు, చాలా ముఖం అంతా పీకపోయింది వానికి. హేత్వి లేకపోయేసరికి చాలా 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 డల్ అయిపోయాడు. ఇంకా ఇక్కడైతే నేను బనానా ఇస్తున్నాను, రా నాన్న తిందువు అని. కంపల్సరీ ఒక ఫ్రూట్ అయితే వానికి నేను ఇస్తానన్నమాట. ఏదో ఒక ఫ్రూట్ అయితే కంపల్సరీ ఇస్తాను. ఇక్కడైతే బనానా ఇస్తున్నాను అనమాట. యాపిల్ ఉంటే యాపిల్, కివి ఉంటే కివి, బనానా అయితే కంపల్సరీ వాళ్ళ డైలీ లైఫ్ స్టైల్లో ఒక బనానా అనేది కంపల్సరీ నేను ఇస్తానన్నమాట. ఎక్సెప్ట్ జలుబు చేసినప్పుడు, దగ్గు ఉన్నప్పుడు తప్పించి మిగిలిన డేస్లో కంపల్సరీ బనానా అనేది వాళ్ళ లైఫ్ స్టైల్లో కంపల్సరీ ఉంటుందండి వాళ్ళ ఫుడ్లో. సో ఇక్కడైతే సైకిల్ ఎక్కాడనమాట. ఇది కడప నుంచి అదే పనిగా తీసుకొని వచ్చాం సైకిల్, ఆ కార్లో వేసుకొని. సో ఎక్కి కూర్చున్నాడనమాట బయటికి తీసుకెళ్ళాలి అని. సో ఇంకా మా నాన్నకు చెప్పాను అట్లా బయటికి తీసుకెళ్ళు నాన్న అని. సో ఇంకా మా నాన్న కూడా వస్తున్నారనమాట తీసుకెళ్ళడానికి. ఏంటంటే వాడు హేత్వి ఉంటే అటు ఇటు తిరుక్కుంటూ ఎగురుకుంటూ ఆడుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఇక్కడ ఏంటంటే హేత్వి లేక వాడికి ఇంకా కంప్లీట్గా టైంపాస్ కాలేదు అస్సలు. ఇంకా అందుకు మా నాన్న కూడా వచ్చారు బయటికి తీసుకెళ్ళాలి అని. వాడికి ఫుల్ హ్యాపీ అనమాట. పులివెందుల్లో ఏంటంటే అక్కడ వెహికల్స్ అస్సలు రావు ఆ ఇంటి వాళ్ళు తప్పించి. ఇక్కడ ఏంటంటే వెహికల్స్ ఎక్కువ వస్తాయన్నమాట, ట్రాక్టర్లు కానీ లారీలు కానీ. ఇంకా బైక్లో వెళ్ళే వాళ్ళైతే ఎంత స్పీడ్గా వెళ్తారు. అందుకు భయం అనమాట పిల్లల్ని బయటికి పంపించాలంటే, సడన్గా వీళ్ళు దూరేస్తారు ఏమన్నా అయితే అని మేము భయపడి బయటకు అస్సలు పంపమన్నమాట వీళ్ళని. ఇంకా మా నాన్న తీసుకెళ్తూ ఉన్నారు ఇక్కడైతే. ఇంకా ఇది నైట్ అండి, క్రికెట్ ఆడుతున్నాడు చూడండి ఎంత బాగా ఆడుతున్నాడో వీడు. ఇంకా వాడిని టైంపాస్ చేయడానికి మేమంతా యాక్టివిటీ చేసినట్టుంది ఇక్కడైతే. సో ఇక్కడైతే క్రికెట్ ఆడుతున్నాడు. పడుకున్న మా నాన్నని లేపి మరీ క్రికెట్ ఆడిస్తున్నాడు అనమాట. కాసేపు మా నాన్నకు బ్యాట్ ఇస్తాడు, తర్వాత వీడు బ్యాట్ తీసుకుంటాడు, మా నాన్నకు బాల్ వేస్తాడు. ఇలా వీడిని టైంపాస్ చేయడానికి మాకు పెద్ద యాక్టివిటీ లాగా అయిపోయింది. కానీ పాపం అనిపించింది అనమాట వాడిని అలా చూసేసరికి. సరే అని మేము ఆడిస్తూ ఉన్నాం వాడిని. ఇంకా ఇది నెక్స్ట్ డే కనుమ రోజు అండి. నాన్న కోడి తెప్పించారు, నాటుకోడి. దాంట్లో గుడ్లు ఉన్నాయన్నమాట, పెట్టకోడి. సో స్మెల్ అయితే వస్తూ ఉంది, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది నాకైతే. ఇంకా ఇవి పక్కన పెట్టిందనమాట, తర్వాత లాస్ట్లో వేయాలి అని. ఇంకా వడలకి ఇంకా కలర్ రైస్కి పక్కన నానపెట్టేసింది అమ్మ అయితే. ఇంకా వడలు నైట్ వేసుకుందామని ఇంకా కలర్ రైస్ నాటుకోడి అయితే చేసేసింది అమ్మ. చాలా బాగుండింది టేస్ట్ అయితే.
మేమైతే హెవీగా తినేసామండి. ఊరికి వచ్చి మధు నేను అదే అనుకుంటూ ఉన్నాం, కడపకి వెళ్ళాక డైట్ అనేది స్టార్ట్ చేయాలి మళ్ళీ. ఇక్కడికి వచ్చి ఫుడ్ అనేది హెవీ అయిపోయిందనమాట. అక్కడ మేము చేసుకొని ఇక్కడ అమ్మ వాళ్ళ ఫుడ్ తినేసరికి ఫుడ్ ఎక్కువ తినేసాం. మేమైతే ఎక్కువ రైస్ ఐటెం ఎక్కువ తినేసాం. యాక్చువల్గా మేము కడపలో ఉంటే ఓన్లీ ఆఫ్టర్నూన్ ఒకటే రైస్ తింటాము, మార్నింగ్ నైట్ రైస్ అనేది లేదనమాట. ఇక్కడికి వచ్చేసరికి 3 పూట్లు ఏదో ఒకటి తెప్పించుకోవడం కానీ, కుష్కా కానీ, అలా లేదంటే ఇలా ఏదో ఒక రైస్ ఐటెం అయితే కంపల్సరీ తినేసామన్నమాట. మధు నేను అదే అనుకున్నాం, కడపకి వెళ్ళాక కంపల్సరీ డైట్ అనేది ఫాలో అవ్వాలి అని. హెవీ అయిపోయింది, ఫుడ్ అనేది ఎక్కువ తినేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఈవినింగ్ అయితే అమ్మ చెరుకులు కొట్టిస్తుందన్నమాట. సో అదే తింటూ ఉన్నాను. అడిగాను అనమాట, కొట్టి అమ్మ అంటే కొట్టిస్తోంది అమ్మ అయితే. చెరుకులు అయితే చాలా బాగున్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి అన్నమాట. ఒకటైతే తినేసాను నేను. ఇంకా నైట్ అయితే ఇక్కడ వడలకి రుబ్బుతోందనమాట. మిక్సీలో వేసే వాటికంటే ఇలా రుబ్బి చేసుకొని తింటేనే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. 7, 7:30 కల్లా అమ్మ అయితే వడలు వేస్తూ ఉంది, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మాకేంటంటే వడలు చేసుకునేది రాదనమాట. ఈ అలసందల వడలు ఇవి అవి వాష్ చేసుకోవాలి, నానబెట్టుకోవాలి, ఇవి అంత కష్టం అనమాట. అందులో మాకు రోలు లేదు కడపలో. సో అందుకని అమ్మ అయితే వడలు చేస్తుందన్నమాట. యాక్చువల్లీ మా సైడ్ అయితే లేదనమాట, వడలు చికెన్ తినే కాన్సెప్టే లేదనమాట. పులివెందుల సైడ్ అయితే ఉంది, కంపల్సరీ వాళ్ళు వడలు చికెన్ చేసుకుంటారు. కానీ మేమైతే ఎప్పుడు చేసుకోలేదన్నమాట, మా సైడ్ లేదు. కానీ అమ్మ ఇక్కడ అందరూ చేసుకుంటున్నారు, సరే మనం చేసుకుందాము, ఇంకా నువ్వు కూడా తింటావు కదా అని చేసిందనమాట. వడలు చికెను అంతా భలే ఉన్నాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇదన్నమాట మా సంక్రాంతి వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.